నమస్కారం సార్.
నమస్కారం అండి, చెప్పండి.
ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు శానాపతి తిరుమతులు అండి, ఎక్స్ సర్పంచ్ మల్లవరం.
మల్లవరం. ఇప్పుడు మే పదమూడున రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున ఎన్నికలు జరుగుతున్నాయి, సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. మనకి శాసనసభ్యులందరికీ కూడా ఎమ్మెల్యే ఎన్నికలు జరుగుతున్నాయి, ఎంపీ ఎన్నికలు జరుగుతున్నాయి, రెండు జరుగుతున్నాయి.
ఓకే
జూన్ నాలుగున ఫలితాలు వస్తాయి.
ఓకే
సో మీకు ఎవరెవరు పోటీ చేస్తారు మీ జగ్గంపేట నియోజకవర్గం నుంచి అనేది అవగాహన ఉందా?
ఉంది సార్, ఉందండి.
ఎవరెవరు పోటీ చేస్తున్నారు?
మాకు ఆల్రెడీ వైఎస్ఆర్ పార్టీ నుంచి తోట నరసింహ గారండి, టీడీపీ కూటమి నుంచి జ్యోతుల నెహ్రూ గారండి, అలాగే ఇండిపెండెంట్గా పాటంశెట్టి సూర్యచంద్ర అండి.
కూటమి నుంచి. సో
మాకు
సో ఎవరెవరికి ఎలా ఉంటుంది, ఓవరాల్గా గెలిపి ఎవరు పొందుతారు అనుకుంటున్నారు?
గెలిపితే ఏదైనా తోట నరసింహ గారికి జగ్గంపేట నుంచి ఏంటంటే అతనికి వెన్నతో పెట్టిన విద్య అండి.
ఎందుకని నరసింహ గారు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎందుకంటే నరసింహ గారు ఉపకారం ఎంత చేసినా చెయ్యకపోయినా అపకారం ఒకటి ఉండదండి నరసింహ గారి వల్ల.
సో పాలన ఎలా ఉన్నా కానీ ఆయన ఎవరిని ఇబ్బంది పెట్టరంటారా?
అదండి ఆయన ఆయన వల్ల అయితే ఎవరికి ఆయన అంటే ఉండదండి.
అంతే అంటారా?
తోట నరసింహ నాకు అన్యాయం చేశాడని చెప్పి వాడు జగ్గంపేట నియోజకవర్గంలో, జగ్గంపేట పార్లమెంటులోను, కాకినాడ పార్లమెంట్లోనే ఆయన పార్లమెంట్ ఎంపీగా చేశారు కాబట్టి ఆయన వల్ల ఎవరికి ఇబ్బంది లేదండి ఏ రోజును.
సో నరసింహ గారు కార్యక్రమాలు అభివృద్ధి పక్కన పెట్టి ఎలా ఉన్నా ఎలా ఉన్నా ఎలా చేసినా చేయకపోయినా కానీ ఆయన అయితే ఎవరిని పర్సనల్గా అటాకింగ్ చేయలేదని చెప్పనేసి పెద్ద ఆయన ఎక్స్ సర్పంచ్ అయినటువంటి మూర్తి గారు, మన సేనాపతి మూర్తి గారు అయితే చెప్పడం జరుగుతుంది. సరే, విషయానికి వచ్చేస్తే మెజారిటీ ఏమాత్రం మెజారిటీతో మీరు నరసింహ గారిని గెలిపించుకోవాలనుకుంటున్నారు?
సార్ నరసింహ గారికి మెజార్టీతో పని లేదు సార్. జగ్గంపేటలో అయితే నరసింహ గారి జెండా ఎగిరేద్ది, అందులో డౌట్ లేదు, అది సమస్య లేదు సార్.
నమ్మకమా? నమ్మచ్చా? మీరంతా ఓట్లేస్తారు ఆయనకి మరి?
మీరు ఆల్రెడీ నాలుగో తారీఖు సాయంకాలం నాకు ఫోన్ చేయండి మీరు, లేదంటే పెన్షన్ మళ్ళీ పెట్టండి, నేను చెప్తాను మీకు.
నాలుగో తారీఖు సాయంత్రం ఫోన్ చేయండి, ఇంకా డైరెక్ట్ మీరు మల్లవరం నేను వస్తాను. ఎందుకంటే ఇంతకుముందే టీడీపీ తరఫున నేను ప్రెస్ మీట్ తీసుకున్నా, వాళ్ళతో వాకి తీసుకున్నా, వాళ్ళు కూడా మీరు నాలుగో తారీఖు నుండి ఖచ్చితంగా మేము నెహ్రూ గారిని గెలిపించుకుంటాం అంటున్నారు, మీరు కూడా నాలుగో తారీఖు నుండి గెలిపించుకుంటాం అంటున్నారు. ఖచ్చితంగా ఆ రోజు ఫలితాన్ని బట్టి ఎవరు విన్ అయ్యారని తెలిసిపోతుంది కాబట్టి ఆ రోజు ఖచ్చితంగా వస్తాను. సో ఓవరాల్గా నరసింహ గారిని అయితే మీరు గెలిపించుకోవాలనుకుంటున్నారు.
కంపల్సరీ సార్. నేను కాదండి జగ్గంపేట నియోజకవర్గంలో మీకు ఒకటే నేను చెప్తున్నాను సార్, జగ్గంపేట నియోజకవర్గం అనేది ఒకప్పుడు కాంగ్రెస్, ఇవాళ వైఎస్ఆర్ అడ్డా సార్ అది.
అట్లా కాదు సార్, ఇప్పుడు ఆయన ఇంతకుముందు కాంగ్రెస్లో రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా, అదే తీరుగా చూసుకుంటే టీడీపీకి మారి ఎంపీగా కూడా పార్లమెంట్ సెగ్మెంట్కి అటు కాన్స్టిట్యున్సీకి సేవలు అందించడం జరిగింది.
అవునండి, అవును సార్.
సో ఆ తర్వాత ఆయన సేవలు అందించినప్పుడు తప్పితే జనాల్లో లేరు అని చెప్పి అనేసి ఒక నానుడు అయితే బయట జరుగుతూ ఉంది. జనాల్లో ఉన్నాడు ఆయన, లేకపోతే లేరా ఏంటి, మీకు ఒక అవగాహన ఉందా?
సార్ ఆయన ఏ రోజు కూడా నేనైతే ఆయనతో పాటు ఆయన ఎంపీ పోటీ చేసినప్పుడు టీడీపీలో జాయిన్ చేశాను. నేనైతే ఫస్ట్ నుంచి కాంగ్రెస్ సార్. నేను సర్పంచ్ కూడా కాంగ్రెస్ నుంచి సర్పంచ్ ఎగ్గాను నేను రెండు వేల ఆరు అండి.
ఎప్పుడండి? ఓకే అండి, ఓకే అండి.
ఆయనతో పాటు పది సంవత్సరాలు కొనసాగానండి. అంటే ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ కొనసాగాను.
ఓకే అండి. తర్వాత ఆయన టీడీపీలోకి వచ్చారు ఆయన.
మళ్ళీ తర్వాత టీడీపీలో ఆయనతో పాటు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి హైదరాబాద్లో జాయిన్ అయ్యానండి.
ఓకే అండి. ఓకే అండి.
ఆయనతో పాటు ఐదేళ్ళు ఆయనతో కొనసాగానండి.
ఆయన ఏమన్నా కా కాన్స్టిట్యున్సీ పరిధిలో ఏమన్నా అభివృద్ధులు చేశారా? మీ ఊరికి ఏమ మీ ఊరికి ఏమన్నా అభివృద్ధులు చేశారా?
సార్ మా ఊరికి అభివృద్ధి జరిగిందంటే మొదలు పెట్టింది ఆయనండి.
ఏం చేశారు? ఉదాహరణలు ఏమైనా చెప్పగలరా మాకు?
మీకు ఆయనతో ఆయన గురించి చెప్పుకుంటా పోతే సాయంకాలం వరకు మీరు అలా వింటాను ఉండాలి, నేను చెప్తాను ఉండాలండి.
అందుకే అంత సాయంత్రం వరకు వద్దు మాకు, కొద్ది కొద్ది మాత్రి ఏమంటారు కొద్దిపాటి సమయంలో క్లుప్తంగా ఏమన్నా ఆయన చేసిన అభివృద్ధుల కోసం అని చెప్తారా? అంటే జనాలు తెలియాలి కదా.
సారు తోట నరసింహ గారు ఎమ్మెల్యే అయ్యి మా ఊరికి రాజశేఖర రెడ్డి గారు నెగ్గినప్పుడు చిట్టూరు రవీంద్ర గారు నెగ్గారండి.
ఓకే అండి. ఓకే.
అప్పుడు అప్పుడు అదే చిట్టూరు రవీంద్ర గారిని ఊరేగింపుకి రమ్మన్నామండి, రాలేదు సార్.
ఓకే అండి.
లేదంటే మామూలుగా ఏమండి ఏదో చిన్న చిన్న కార్యక్రమంలో రమ్మన్నామండి.
ఓకే అండి.
ఏ రోజు కూడా రవీంద్ర గారిని అంటే నాకు కొంచెం ఇబ్బందులు నక్సలైట్ ప్రాబ్లమ్స్ గట్రా ఉందండి నాకు, నా మీద ఏదో అతని మీద ఏదో టార్గెట్ ఉంది, అది మాకు తెలియదు అది ఆ సమయంలో.
ఆ సమయంలో. ఓకే అండి.
దాని మీద రవీంద్ర గారు రవీంద్ర గారు
ఎవరు? దివంగత నేత రాజ రాజశేఖర రెడ్డి గారు.
ముఖ్యమంత్రి గారు రా టైంలో అది అయితే ఇదే మాట చెప్తే మా ఊళ్ళోకి వచ్చి చెప్తే మాకు ఈ పక్కన ఎలాగుండదంటే అప్పటికి ముందు ఒకసారి ఐదేళ్ళు అదే ఆయనతో పాటు చేస్తూ తోట నరసింహ గారు ఎమ్మెల్యే అండి ఇక్కడ, రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ సీఎం అయ్యే టైంలో.
ఓకే అండి. ఓకే అండి. ఓకే అండి. ఓకే అండి. ఓకే అండి.
దాని మీద ఈ నరసింహ గారు ప్రతి మా పక్కనున్న భూపతిపాలెం వచ్చేసేవారు, గోవిందపురం అన్నీ వచ్చేవారు. ఈ రవీంద్ర గారు ఏం చెప్తే నాకు నక్సలైట్లు ప్రాబ్లం ఉంది, నేను రాటకు అవ్వదని చెప్పేసి ఏ రోజు మా మమ్మల్ని టచ్ చేయలేదండి.
ఎవరు? ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు, నరసింహం గారు.
కాదండి నరసింహ గారు కూడా కాదండి, నరసింహ గారు అప్పుడు జగ్గంపేట ఎమ్మెల్యే, మాకు బూరుగుపూడి ఎమ్మెల్యే చిట్టూరు రవీంద్ర అండి
మరి ఎవరు? అచ్చా, అప్పుడు ఈ గోకవరం మండలం బూరుగుపూడి నియోజకవర్గంలో ఉండేది కదా.
ఉంటుందండి.
ఓకే అండి. ఓకే అండి.
అదండి అదండి అయితే దాని గురించి ఏముందంటే రవీంద్ర గారిని మేము ఎన్నో చెప్పామండి, ఊరందరం కూడా వెళ్ళి టాటర్లు వేసుకొని ఎన్నో చేసి ఒక్కసారి మా ఊరు రెండు సార్లు మా ఊ మా ఊళ్ళు అందరూ కూడా మా జనం అందరూ కూడా ఏంటంటే రవీంద్ర గారు ఒకసారి రమ్మంటున్నారంటే అదే రవీంద్ర గారు నేను ఇలా మొండిగా మాట్లాడుతూ ఒకటే చెప్పారండి, నాకు ఏదైనా జరిగితే నా పెళ్ళానికి నువ్వు సమాధానం చెప్తావా అని కూడా అన్నారండి అదే రవీంద్ర గారు.
ఓకే అండి. సో ఆ రోజు నక్సలైట్ల వల్ల ఆయనకి ప్రాణాపాయం ఉంది కాబట్టి వారు రాలేకపోయారు.
అది ఇంటెలిజెంట్ రిపోర్ట్ అంటండి, అది మాకు తెలీదు
ఓకే అండి. ఓకే అండి. So back to our constituency, మనం పాస్ట్ జరిగిపోయింది, గతం గత దాన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఫ్యూచర్ భవిష్యత్తులో నరసింహం గారు ఏమాత్రం మెజార్టీతో గెలవగలుగుతారు అన్న అవగాహన ఉందా?
సార్. మెజార్టీ ఎంత అనేది అయితే నేను చెప్పడానికి అయితే సరిపోలేను, కానీ జగ్గంపేటలో మాత్రం నరసింహ గారి జెండా ఎగురుతారు, అందులో సమస్య లేదండి.
ఆయన మరి కా ఆయన మరి కాన్స్టిట్యున్సీలో లేడు, జనాలను పట్టించుకోవట్లేదు అనేది ఒక నానుడు ఉంది. అది అధిగమించి జనాలని అధిగమించి జనాల్లో తిరిగి ఇవాళ గెలుపొందే అవకాశం ఏమన్నా ఉందంటారా?
కంపల్సరీ సార్. ఆయన కాన్షియస్ లేదని ఎవరు అన్నారండి?
ఎప్పుడు జనాలు ఉన్నాడు ఆయన. జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో ఎవరు వదిలేశారు అంటే ఆయన అనా అనారోగ్యం ఉండడంతో ఆయన రాకపోయినా ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకి ఎలాగుందో పరామర్శించి వచ్చాను సార్. నేనైతే మూడు సార్లు వెళ్ళాను సార్ ఆయన ఆయన అనా అనారోగ్యం ఉన్నప్పుడు.
సో మనం చూసుకున్నట్లయితే పెద్ద ఆయన చెప్తా ఉన్నారు, ఎక్స్ సర్పంచ్ మల్లవరం. వీరు చెప్పేది ఏంటంటే ఆయనకు ఆరోగ్యం బాగాలేని సమయంలో మాత్రమే కేవలం జనాలు లేకపోయారు తప్పితే మిగతా సమయం అంతా కూడా మా కాన్స్టిట్యున్సీని వారు పర్యా పర్యా మామూలుగా పర్యటిస్తూనే ఉన్నారు, మంచి చెడు చూస్తూనే ఉన్నారు అని చెప్పని చెప్తా ఉన్నారు. చూద్దాం, మే పదమూడు ఎన్నికలు జరుగుతున్నాయి, జూన్ నాలుగున ఫలితాలు రాబోతున్నాయి. ఆ రోజు ఆ ఫలితాల నిమిత్తం ఎలా ఉంటాయో చూద్దాం. ఆ రోజు మళ్ళీ మల్లవరానికి మనం ఖచ్చితంగా వద్దాం. Thank you all.